Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా చాలా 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 బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి కుకింగ్ స్పెషల్ పిన్ని చేస్తుంది. ఏం స్పెషల్లో చూపించాలా? యాక్చువల్లీ మైసూర్లో నేను ఎక్కువగా మిస్ అయ్యే డిష్ అనమాట. సో అదొకటి చేస్తుంది. అది ఎట్లా చేస్తుందో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా చేస్తుంది. పిన్ని చేతి వంట బాగుంటుంది, కానీ బిర్యానీ అయితే నేను ఫస్ట్ టైం తిన్నాను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. అప్పుడు చాలా బాగా చేసింది. సో ఈసారి వచ్చినప్పుడు చేయిద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇప్పుడు చేస్తుంది. ప్రొసీజర్ ఏంటో నేను మీకు చూపిస్తాను. So don't miss the video, end వరకు చూడండి. చాలా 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 బాగుంటుంది. ఇఫ్ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి అండ్ కమెంట్ చేయండి ఎట్లా వచ్చిందో కూడా. సో యా, చూసేద్దామా? పిన్ని, are you ready?
Ready. 1 kg chicken, 1 kg basmati rice.
1 kg basmati rice.
ఇది Wash చేయాలి, నానబెట్టాలి.
Okay.
ఇది వాష్ చేసేసిన ఆల్రెడీ.
ఓకే.
సో ఇప్పుడు మ్యారినేట్ చేసి అలా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేస్తే మనకి దమ్ పెట్టుకోవడానికి బాగుంటుంది.
ఇప్పుడు నువ్వు మ్యారినేట్ చేస్తావా?
ఎస్.
ఆగు జర, మాకు కూడా చూపించు. నేను తర్వాత.
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో పట్టింది, షాప్ది కాదు. షాప్లోది తినొద్దు, క్యాన్సర్ వస్తుందంట. ఆర్గానిక్గా ఇంట్లోనే చేసుకోండి. వేసిన మీకు సరిపోయేంత మీరు వేసుకోండి. అంటే మేము కొంచెం టేస్ట్కి తగ్గట్టు నేను వేసిన.
అంటే మసాలా కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి.
మిర్చి పౌడర్ మీ ఇంట్లో ఉన్న స్పైసీ మిర్చి చూసుకోండి. అంటే మీ ఇంట్లో వాళ్ళు ఎలా తింటారు ఏంటి అనేది ఒకసారి చూసుకోండి.
ఓకే.
దాంతోపాటు మీరు పట్టించిందా షాప్లోదా దాన్ని బట్టి కూడా వేసుకోవచ్చు.
ఓకే, ఎన్ని స్పూన్స్ వేసినావు?
నేనైతే ఇప్పుడు 3.5 వేసిన.
ఓకే.
కొంచెం
సాల్ట్ రుచికి తగ్గట్టు.
అంటే ఇందులోనూ వేయాలి అండ్ మళ్ళీ రైస్ ఉడికేటప్పుడు కూడా వేయాలి సాల్ట్. దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ధనియా పౌడర్ ఇది కూడా ఇంట్లోనే పట్టాము.
ఓకే.
సో నేను ఇది హ్యాండ్తో వేస్తున్నా. 3 స్పూన్స్ అయితే సరిపోద్ది.
1 kg చికెన్లో పావు కేజీ వేసుకుంటే చాలు.
వేసుకోండి. ఇది కూడా మన గ్రేవీకి తగ్గట్టు. ఎక్కువ కర్డ్ వేస్తే ఎక్కువ గ్రేవీ వస్తుంది. అంటే మనకు రైస్లో డబల్ మసాలా అంటారు, అట్లా అవుతుంది. సో మనం సింగిల్ మసాలా చేసుకుంటున్నాం కాబట్టి పావు కేజీ సరిపోద్ది.
ఓకే. ఒక నింబు కట్ చేయనమ్మా?
ఒక్క నింబు కట్ చేసి ఇందులో పిండేసాయి. సో పీస్ మంచిగా ఉడికిపోతుంది జల్దీన
ఓకే.
నింబు వేయడం వల్ల.
కొత్తిమీర పుదీనానా?
వెయ్యి.
కొంచెమైనా మొత్తమా?
వాష్ చేసి వేసుకోవాలి. నేను వాష్ చేసి ఆల్రెడీ పక్కకు పెట్టాను. చాలు
ఓకే, ప్రిపేర్ చేసుకున్నావా? ఓకే, చాలా
చాలు. మళ్ళీ అది పైన గార్నిష్కి కావాలి రైస్.
తర్వాత.
ఇప్పుడు ఏం చేస్తావంటే పక్కకి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసి ఆనియన్ ఫ్రై చేయి, బ్రౌన్ కలర్ అయ్యేలాగా.
ఓకే. అమ్మ ఆల్రెడీ కేజీ రైస్ కూడా నానబెట్టేసింది.
మంచి చాలు డీప్ ఫ్రైకి బ్రౌన్ కలర్ రావాలి.
ఆయిల్ చాలా ఆనియన్ మొత్తమా? మొత్తం వేసేనా?
మొత్తమే.
కొంచెం వేడయ్యాక.
నేను ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయ కూడా వేస్తున్నా. వాష్ చేసే వేయాలి, అవి కూడా కెమికల్ వస్తుంది. ఓకే తీసేయమా.
ఓకేనా? I think ఇందులో చికెన్ ఫ్రై చేస్తారేమో మళ్ళీ.
నో బేటా, ఈ ఆయిల్ తీసి చికెన్లో వేస్తే మంచిగా మ్యాగ్నేట్ అవుతుంది.
ఓహో
ఓకే అయిపోయింది.
ఓకే, నాది అయిపోయింది.
నేను ఆయిల్ అందులో వేస్తా.
చాలా పెద్ద పని చేసిన.
<laughs> ఆయిల్ అందులో వేస్తా.
ఈ చికెన్ బిర్యానీలో నా హస్తం కూడా ఉంది.
<laughs> నీదే హస్తం బేటా
అమ్మ అమ్మ హస్తం కూడా ఉంది. పాపం బియ్యం కడిగింది, ఎంత పెద్ద పని చేసిందో తెలుసా అమ్మ.
మరి. ఎస్
అంతే, చికెన్ కర్రీ అయిపోయింది, రెడీ అయిపోయిందా?
అంతే అయిపోయింది. చికెన్ బిర్యానీ చేసేటప్పుడు చికెన్ కట్ చేసే అతడికి చెప్పాలి బిర్యానీకి పీసెస్ అని. అంటే అతను కొంచెం పెద్ద సైజులో ఇస్తాడు. చికెన్ బిర్యానీలో కొంచెం పెద్దగానే ఉండాలి, చిన్నగా ఉండకూడదు.
అంటే జగదీష్కి చికెన్ తెమ్మని చెప్పినాం కానీ చికెన్తో బిర్యానీ చేస్తున్నామని చెప్పలేదు, అందుకే.
మనం సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాం కదా, పెట్టేద్దాం పొయ్యి పైన.
ఓకే
70% ఉడకాలి ఇది.
ఓకే.
సో నానింది బాగానే, పెట్టేస్తున్నా. బిర్యానీలోకి ఐటమ్స్ ఇవి ఇక్కడ వేయాలి.
మసాలాసా?
యాక్చువల్గా ఏంటంటే అందులో వేయకూడదు, అందులో వేస్తే టేస్ట్ రాదు. రైస్లో వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. సో నేను వేస్తున్నా లవంగం, ఇలాచీ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, సాజీరా కూడా వేసాను. సో సాల్ట్ ఇందులో వేయాలి. మళ్ళీ చెప్పాను కదా నేను సాల్ట్ ఇందులో కూడా వేయాలి అని. మనం రైస్లో కూడా సాల్ట్ వేసుకోవాలి.
అమ్మా
అయింది మా 70%. స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇది కొంచెము వాటర్ తీసేస్తే దమ్కి పెడితే సరిపోద్ది. ఇదిగో
ఓకే, రెడీయా?
అయిపోయింది. ఇందులో 1 kg chicken, 1 kg rice కాబట్టి సరిపోద్ది. ఉంటుంది, స్పేసియస్గా ఉంటుంది. మనకు బిర్యానీ చేస్తాం కదా, సో కొంచెం ఓపెన్ ప్లేస్ ఉండాలి దీంట్లో. సో కొంచెం ఆయిల్ పెడుతున్నా, ఎందుకంటే ఇది చికెన్ మనము నార్మల్గా ఉడకబెట్టలేదు కదా, సో ఇందులో దమ్కి పెడతాం కదా, కింద అడుగు అంటకుండా ఆయిల్ వేసిన చూసుకోండి. ఇలా తిప్పేసి ఓకే.
మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్.
దీన్ని ఇప్పుడు ఇందులో వేస్తున్నా.
ఓకే.
లేయర్ లాగా వేసేస్తున్నా. చూపించు. మా కూతురు ఇక్కడ బిర్యానీ చాలా మిస్ అవుతుంది. మాకు హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్ బిర్యానీ చాలా ఫేమస్.
మొత్తం అట్లా గుమ్మరిస్తావా?
లేదు మా, లేయర్ లాగా వేయాలి. అలా వేస్తే ఎట్లా?
ఓ, ఇది భలే పొడి పొడిగా ఉంది మా.
చూస్తా చూడు ఇప్పుడు. ఇది 70% ఉడికింది కదా, ఇలాగే ఉంటుంది ఇప్పుడు.
స్మెల్ అయితే మస్తు వస్తుందబ్బా
బాగుందా?
చాలా. అమ్మ ఏం చేస్తున్నావు నువ్వు? నెక్స్ట్ దానికి ప్రిపేర్ అవుతున్నావా?
అవును.
వావ్, సూపర్ ఉంది.
నేను మొత్తం పైన వేసేయాలా? రైస్ వేసేసిన చూడు, వేసేసేయాలి.
మళ్ళీ కొంచెం కొత్తిమీర పుదీనానా?
కొత్తిమీర, పుదీనా, గీ, ఫుడ్ కలర్ అన్నీ ఇప్పుడే వేసేయాలి.
ఓకే.
ఇది ఫుడ్ కలర్ మా, కొంచెం రైస్ కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, దానికోసము.
ఓకే, దీన్ని దాని మీద వేస్తావా?
వెయ్యి రౌండ్గా వేసేసి ఒకటే లైన్ వెయ్యి రౌండ్గా.
ఓకేనా?
ఓకే, then గీ.
స్మెల్ కూడా సూపర్ ఉంది. రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని దమ్కి పెట్టేసి ఎంతసేపు పెడతామా?
హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్. సో ఇది పెట్టినాం ఓకే, కానీ ఇది ఎయిర్ బయటికి పోకుండా దీనిపైన ఏదైనా బరువు పెట్టాలి.
మన దగ్గర ఏం లేదు. ఆ కుక్కర్లో రైస్ పెట్టాను, అది పెట్టేసి సరిపోద్దేమో.
లేదంటే
ఓకే,
పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి, అది పిసికి రోటి పిండి లాగా పిసికేసి ఈ ఎడ్జ్కి పెట్టేసేయాలి, క్లోజ్ చేసేయాలి.
సైడ్స్ క్లోజ్ చేయాలి. ఆ గ్యాప్లో అదైతే దమ్ పెట్టేసాము ఒక 20 మినిట్స్ వరకు. అప్పటి వరకు అమ్మ ఏదో చేస్తుందంట. ఏం చేస్తున్నావు అమ్మ? నీకోసం.
నా కోసం వంకాయ ఫ్రై
ఓకే, ఎట్లా చేస్తావో ఒకసారి చూపించు.
నా స్టైల్లో చేస్తా.
చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అండ్ చాలా నీట్గా అయిపోతుంది. టేస్ట్ కూడా అవసరం ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పెట్ట చూడండి. అమ్మ ఎందుకు చేస్తలేదు తెలుసా?
ఆలోచిస్తా.
అమ్మ కార్తీక మాసం కదా, నాన్ వెజ్ తింటలేదనమాట. అందుకే అమ్మతో ఏం చేస్తలేదు. పిన్నికి నాకు అమ్మ అట్లాంటి పట్టింపులు ఏమి ఉండవు పూజ.
అమ్మా మనకి అట్లాంటివి లేవుమా, అన్ని టైంలో తినడమే.
అంటే పూజ చేసుకుంటాము, తింటాం కూడా, అంత స్ట్రిక్ట్గా ఏం లేం. బట్ అమ్మ ఉంటుంది, కార్తీక మాసం పూజ చేస్తుంది మంచిగా. అందుకే అమ్మని కొంచెం దూరం పెడుతున్నాం అనమాట.
స్టార్ట్ చేసినావా?
చేస్తున్నారా?
ఆర్గానికా?
ఫుల్ ఆర్గానిక్ నేను.
కట్ చేస్తున్నావా?
ఆలు కానీ వంకాయ కానీ వాటర్లో వేయకపోతే బ్లాక్ వచ్చేస్తుంది.
అంటే కొంచెం హెల్ప్ చేస్తున్నా పాపం.
కాను అది హైలో 10 మినిట్స్ అయిపోయింది మా, లోలో పెట్టేసేయ్.
అమ్మ లోలో పెట్టినా.
ఓకే ఓకే బేటా.
చెప్పండి అమ్మా.
ఇంతే ఆయిల్ అక్క.
చాలు నాకు, నేను ఎక్కువ తినలేను.
ఈసారి నేను చూసి నేర్చుకొని నేను చేస్తా ఇంట్లో.
బాను మొత్తం మసాలాస్, అమ్మ మొత్తం ఆర్గానిక్.
అవును.
అంతే మరి,
మసాలా లేదే ముద్ద దిగదు కదమ్మా.
అన్నీ తినేస్తా.
కరివేపాకు వేసిన తర్వాత ఇలా వంకాయలు నన్ను గమ్మున చేసుకుని ఉంటే ఏం మాట్లాడరు.
ఉప్పు ఎందుకు వేస్తావు? యాక్చువల్గా అందరూ పసుపు వేస్తారు, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు.
నేను ఉప్పు నేను చెప్పాను కదా డిఫరెంట్ అని.
ఎందుకు సాల్ట్ వేయడం వల్ల ఏంటి?
జల్దీ మగ్గుతుంది,
జల్దీ మగ్గుతుంది ఒకటి, కాస్త ఆ ముక్కలకి పట్టేస్తుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది.
ఉప్పు పడుతుంది. వంకాయ వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసి అట్లా కలిపేసి వదిలేయాలన్నమాట, అంతే.
వదిలేయాలి ఒక 5 మినిట్స్.
మస్తు ఆకలేస్తుంది.
నాకు కూడా ఆకలేస్తుంది. బిర్యానీ
అటేమో నాన్ వెజ్, ఇదేమో వెజ్.
స్మెల్కి.
అమ్మ ఎక్స్ప్రెషన్ చూడు పాపం. అంటే నాన్ వెజ్ తింటలేదని ఫీల్ అవుతున్నావా లేదా ఏంది కథ?
నేను తినట్లేదు కదా, మీరు తింటూ నా దగ్గరే నిల్చొని తింటే నాకు బాధ అనిపించదా మరి?
అవును, ఓ పని చేసి మేము తింటున్నప్పుడు పక్కకి.
సరే,
ఓకే,
నీ కార్తీకం అయిపోయాక నేను మళ్ళీ చేస్తాను.
మీ చికెన్ బిర్యానీ కన్నా నా వంకాయ ఫ్రై సూపర్ ఉంటుంది మరి.
అందుకే నాకు బిర్యానీలోకి కర్రీ ఇవ్వమన్నా.
అస్సలు ఇవ్వనుగా. ఇప్పుడు తింటా, నైట్ తింటా.
అంతేనా?
మీరు నైట్ వెళ్ళిపోతారు కదా.
మీ బాక్స్ కట్టుకుపోతాం. కొంచెం అల్లం పేస్ట్
అవి మగ్గాక
కొంచెం మగ్గాక ఒక 5 మినిట్స్ తర్వాత అల్లం పేస్ట్,
కొంచెం కారం
అంటే ఎవరు స్పైస్ ఎలా అంతే.
టేస్ట్కి. అండ్ కొంచెం పసుపు కూడా వేసుకోవాలి.
కొంచెం ధనియా పౌడర్ లైట్గా.
అయిపోయి స్మెల్లే చాలా బాగా వస్తుంది. అయిపోయిందా ఇది రెడీయా? బిర్యానీ ఇంకా అవ్వలేదు, అమ్మ వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయితే దాటిపోయింది. ఇంకా అమ్మ మాకన్నా ముందే తినేస్తుంది. చాలా బాగుంది అని చెప్తుంది.
నిజంగా super sir.
Yummy yummy biryani ready.
Yummy yummy.
చూడు,
Wow,
come Hara.
Come Hara.
Super.
నిజంగా బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటున్నారు. బిర్యానీ చేయటం అంటే ఒక యుద్ధం అనుకున్నాను, కానీ ఇంత సింపుల్ అని నాకు అస్సలు తెలీదు. బట్ నేను కూడా ట్రై చేస్తాను. If in case మీకు కానీ ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel. Thank you so much for watching.